శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ప్రాంతంలో వలసలు ఆపేందుకు నిరుద్యోగ యువతీ యువకులకు స్థానికంగా ఉపాధి కల్పించేందుకు తెదేపా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ప్రైవేటు పరిశ్రమల యజమానుల సమక్షంలో జాబ్ మేళా నిర్వహించారు. ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారు, స్థానిక యువత ఈ జాబ్ మేళాకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గత వైకాపా ప్రభుత్వ ఆగడాలతో ఆగిన గార్మెంట్ పరిశ్రమను కూటమి ప్రభుత్వంలో తిరిగి ప్రారంభించడం పట్ల గార్మెంట్ సంస్థ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. విద్యాభ్యాసం పూర్తి కాగానే స్థానికంగా ఉపాధి లభిస్తుండడం పట్ల మహిళలు సైతం ఆనందాన్ని వెలిబుచ్చారు.
నెలకు 1,00,000 పీసుల ప్రకారం 500 కోట్ల ఎక్స్పోర్ట్ ఫారిన్ రెవెన్యూ దేశానికి కూడా లాస్ చేశారు, ఇండైరెక్ట్ గా లాస్ చేశారు.
ఇక్కడ వీళ్ళు మాకు ఉపాధి కల్పిస్తున్నందుకైతే సంతోషంగానే ఉంది. మేము చదువు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదని బాగా హ్యాపీగానే ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న 5 సంవత్సరాల్లో స్థానిక శాసనసభ్యుడు గాని ప్రభుత్వం గాని గార్మెంట్ ఫ్యాక్టరీని ప్రారంభించకపోవడం వల్ల దాదాపు కోట్ల రూపాయల నష్టం ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతులకి ఉద్యోగ అవకాశాలు కోల్పోవడం జరిగింది. మీరు ఆ గార్మెంట్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తే 3000 మంది మహిళలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. తర్వాత ఇంకో 1500 మందికి ఇండైరెక్ట్ గా ఉద్యోగ అవకాశాలు మీరు కల్పించిన వాళ్ళు అవుతారు. ప్రభుత్వం నుంచి, నాయకుల నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి వాళ్ళని అడిగి ఒప్పించుకొని ఈరోజు జాబ్ మేళా కార్యక్రమాన్ని ఆ సంస్థ యాజమాన్యం పంపినటువంటి జనరల్ మేనేజర్లు సోమశేఖర్ గారు అందరూ వచ్చి జాబ్ మేళాలో పాల్గొని మహిళలకి ఆ ఫ్యాక్టరీ నుంచి ఉన్నటువంటి ఉపయోగాల్ని చెప్పడం జరిగింది. వరలక్ష్మి వ్రతం రోజు ఆ ఫ్యాక్టరీని ఘనంగా ప్రారంభించాలని చెప్పేసి ఆ యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.